సప్తమి బుధవారం రోజున ధనప్రాప్తికి మీ కులదేవతకి కానీ, ఇంటి ఇలవేలుపుకు కానీ, గ్రామ దేవతకు కానీ సప్తమి బుధవారం రోజున అర్చన చేసుకోగలిగితే ధనప్రాప్తి కలుగుతుంది, వంశ రక్షణ అనేది కలుగుతుంది. అష్టమి మంగళవారం గౌరీ నోము వల్ల సౌభాగ్యము, మంగళ మాంగళ్య ప్రాప్తి, మంగళకరము మాంగళ్య ప్రాప్తి రెండూ కూడా లభిస్తాయి. అష్టమి గురువారం రోజున లక్ష్మీ పూజ చేయటం వల్ల ధన సంపదలు, సిరి సంపదలు కూడా పొందవచ్చు. నవమి తిథి సోమవారం శివార్చన చేసుకోగలిగితే కనుక అపమృత్యు దోషాలు, కాలమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. నవమి సోమవారం మహా లింగార్చన చేసుకోండి. దశమి గురువారం లక్ష్మీనారాయణుల పూజ వల్ల వారి అనుగ్రహం మనకు కలిగితే దారిద్ర్య బాధలన్నిటి నుండి కూడా మనకి విముక్తి కలిగినట్టే. ఏకాదశి గురువారం విష్ణు సహస్ర నామావళి పఠనం చేసుకోగలిగితే స్వామివారి కృపతో పాటుగా లక్ష్మీవారి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మనకి కలిగినట్టే. ఏకాదశి రోజు గురువారం అయి ఉండాలి అది.